Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి 1 రూపీ బ్రెడ్ అండి. ఇదైతే మా 90s కిడ్స్కి చాలా ఇష్టం. టీ టైంలో అయితే ఈ బ్రెడ్ లేకుండా అసలు టీ తాగే వాళ్ళమే కాదు. ఈ బ్రెడ్ కొనుక్కోవడం కోసం ఎన్ని తంటాలు పడేవాళ్ళమో. అప్పుడు 1 రూపీ దొరకడం కూడా చాలా కష్టంగా ఉండేది. అమ్మమ్మని కానీ నానమ్మని కానీ ఇలా 1 రూపీ అడుక్కొని ఇలా బ్రెడ్ తీసుకొచ్చుకొని చాయ్లో ముంచుకొని తినేవాళ్ళం. ఈ బ్రెడ్ అయితే అప్పుడు చాలా ఎమోషన్ అండి. ఇప్పుడైతే ఈ బ్రెడ్ని పావుబాజీకి వాడుతున్నారు, కానీ అప్పుడు ఈ బ్రెడ్ అంటే కంపల్సరీ మాకు టీయే గుర్తొచ్చేది. ఈ బ్రెడ్ ఎలా తయారు చేసేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు దీనికోసం అయితే 1 కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న మైదా పిండిలోనే పావు స్పూన్ వరకు ఉప్పును వేసేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు డ్రై యాక్టివ్ ఈస్ట్ని వేసేసుకోవాలి. ఇది సూపర్ మార్కెట్లో లేదా ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. నేనైతే మీషోలో తీసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు షుగర్ని కూడా వేసేసుకోండి. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోనే ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ పిండిని అయితే కొంచెం స్టిక్కీగా కలుపుకోవాలండి. కొంచెం పిండి అనేది స్టిక్కీగా ఉంటేనే మనకి బ్రెడ్ అనేది సాఫ్ట్గా వస్తుందండి. కొంచెం స్టిక్కీ స్టిక్కీగానే కలిపేసుకోండి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో అయితే కలిపేసుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న పిండిలోనే ఇప్పుడు 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్ మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. పిండి మరి మీకు సాఫ్ట్గా అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని వేసి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం పిండికి పట్టి పిండి అనేది సాఫ్ట్గా వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఒక 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇలా గిన్నెకి మొత్తం ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా కలిపెట్టుకున్న పిండిని వేసేసుకోండి. ఇలా కొంచెం ఆయిల్ని వేసుకొని పిండికి అప్లై చేసేసుకోండి. పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది ఇలా ఆయిల్ వేయడం వల్ల. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఈ పిండిని ఫర్మెంట్ కానివ్వాలండి. ఒక గంట పాటు పక్కకు పెట్టేసుకోండి పిండిని. మనకి గంట తర్వాత చూస్తే పిండి అనేది త్రిబుల్ క్వాంటిటీలో అయితే వచ్చేస్తుంది. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా పొంగిపోయిందో. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మనం బేకరీలో వాళ్ళు బేక్ చేస్తే ఎలా వస్తుందో అలానే వచ్చేస్తుంది మనకి. ఇలా మనకి పొంగిపోయిన పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోండి. అప్పుడే మనకి బ్రెడ్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా 2 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తూ కలిపేసుకోండి పిండిని. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి ఈ పిండిని. మనం బ్రెడ్ అయితే ఏ గిన్నెలో చేసుకుంటున్నామో ఆ గిన్నెకి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. నేనైతే పోపుల డబ్బా ఉంటుంది కదా స్టీల్ది, అది వాడుతున్నాను. దీనికి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే అప్లై చేసేసుకోండి. ఇలా ఆయిల్ ఎక్కువ అప్లై చేసుకుంటే మనకి బ్రెడ్ అనేది ఈజీగా ఊడొచ్చేస్తుంది. కొంచెం చేయికి కూడా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే డివైడ్ చేసేసుకోండి. నేను ఈ పిండికి 4 బాల్స్ని అయితే డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను.
అంటే 4 బ్రెడ్స్ వస్తాయి. మీరు కావాలంటే 5 కూడా చేసేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను. ఇలా మంచిగా మనం క్రాక్స్ అనేది లేకుండా బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్స్ని మనం గిన్నెలోకి అయితే పెట్టేసుకోండి. ఇలాగే అన్ని బాల్స్ని చేసేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మనం ఒక్కొక్క బాల్కి కొంచెం గ్యాప్ని ఇచ్చి పెట్టేయండి, లేదంటే మనకి మళ్ళీ అవి అంటుకుపోతాయి. ఇవి బాగా ఫర్మెంట్ అవుతాయి కాబట్టి మళ్ళీ దగ్గరకు వస్తే అంటుకుపోతాయి. చూడండి, ఇలా పిండినంతా బ్యాక్ సైడ్ కనుక్కొని మనం క్రాక్స్ లేకుండా బాల్స్ లాగా చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. ఇలా చేసుకున్న బాల్ని ఈ గిన్నెలోకి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఏదైనా పొడి క్లాత్ని ఈ బ్రెడ్ పై ఇలా వేసేసుకోండి. ఇది మళ్ళీ ఒక గంట పాటు పక్కకు పెట్టేసుకోవాలి. గంట తర్వాత చూస్తే ఇవైతే బాగా పొంగిపోయి ఉంటాయి. చూడండి ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ వరకు పంచదార, అలాగే 2 స్పూన్ల వరకు పాలను వేసి మిక్స్ చేసేసుకోండి. అలా మిక్స్ చేసుకున్న దాన్ని ఇలా బ్రెడ్ పై అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేయడం వల్ల మనకు బ్రెడ్ అనేది బయట కొన్నట్టు మంచి కలర్లోకి వస్తుందండి. ఇలా మొత్తం ఇలా కొంచెం అయితే పైన అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనమైతే ప్యాన్ పెట్టి ప్రీ హీట్ చేసేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు ప్యాన్ని ప్రీ హీట్ చేసేసుకోండి. ఇలా 10 నిమిషాల తర్వాత ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ని అయితే పెట్టేసుకోవాలి. ఇలా బ్రెడ్ పెట్టేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో 30 to 40 minutes bake చేసుకుంటే మనకి బ్రెడ్ అయితే రెడీ అయిపోతుందండి. నాకు ఆత్రం ఆగలేక 10 నిమిషాల తర్వాత చూసాను, కొంచెం అయితే కలర్ వచ్చేసింది. 10 నిమిషాల తర్వాత మనం చూసాం కదా, అప్పుడు ఒకసారి మళ్ళీ ఆ పాలను అప్లై చేసేసుకోండి. కలర్ బాగా వస్తుంది మనం బయట కొన్నట్టుగానే బ్రెడ్. చూడండి, 30 to 45 minutes తర్వాత చూస్తే బ్రెడ్ అయితే కంప్లీట్గా బేక్ అయిపోయింది. అచ్చం మనం బయట ఎలా ఉంటుందో అలానే ఉంది. చాలా స్పాంజీగా వచ్చిందండి. కలర్ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ బ్రెడ్ పైన కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసేసుకోండి. మనకి మంచి షైనీగా ఉంటుంది బ్రెడ్. నేనైతే ఆయిల్ని అప్లై చేసేసుకుంటున్నాను. ఒక కర్చీఫ్ని తీసుకొని కొంచెం తడి చేసేసుకోండి. కర్చీఫ్ని చేసుకున్న తర్వాత ఆ కర్చీఫ్ని మనం ఈ బ్రెడ్ పై వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బ్రెడ్ను పక్కకు పెట్టేసుకోండి. మనకి బ్రెడ్ అనేది ఇలా కర్చీఫ్ వేసుకోవడం వల్ల మంచిగా సాఫ్ట్గా వస్తుందండి. మనం తడిపేసి వేసుకుంటాం కదా, లేదంటే కొంచెం క్రంచీగా ఉంటుంది. ఇలా మనం తడిపి కర్చీఫ్ని వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేస్తే బ్రెడ్ చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంటుంది. బ్రెడ్ అయితే కంప్లీట్గా కూల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చాక్తో ఇలా ఎడ్జెస్ని అయితే ఘాట్లు పెట్టేసుకోండి, తొందరగా ఊడి వచ్చేస్తుంది. ఇలా మెల్లగా అయితే ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే నేను ఈ బ్రెడ్ని రివర్స్ చేస్తున్నాను. ఎంత చక్కగా ఊడొచ్చిందో చూడండి. ఇలా నేను నైఫ్తో అయితే చిన్నగా కట్ చేసుకుంటున్నాను. బ్రెడ్ చాలా స్పాంజీగా వచ్చిందండి. మా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇది చూసి నేను బయట తీసుకొచ్చాను అనుకున్నారు. పాలలో ముంచుకొని తిన్నారు, చాలా బాగుందని చెప్పారు.
వాళ్ళు అలా తింటే ఇంకెంత హ్యాపీయో కదా. మనం ఇంట్లో చేసి పెట్టి వాళ్ళు నో చెప్పకుండా తింటే ఎంత బాగుంటుందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ బ్రెడ్ అయితే చాయ్లోకి చాలా బాగుంటుందండి. మా చిన్నప్పుడు ఎక్కువగా ఇదే బ్రెడ్ తినేవాళ్ళం. మీలో ఎంతమంది ఈ బ్రెడ్ చాయ్ కాంబినేషన్లో తిన్నారో కింద కామెంట్ చేయండి. చూడండి, దూదిలా వచ్చేస్తుందండి, అంత సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.